నవజాత శిశువులకు తల్లిపాల ఆవశ్యకతపై అవగాహన కల్పించేందుకు ఆగస్టు 1 నుంచి తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అప్పుడే పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండేందుకు, వారిలో వ్యాధి నిరోధకతను పెంచేందుకు తల్లిపాలు ఎంతో అవసరమని హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రి associate professor doctor L Swapna Doordarshan తెలియజేశారు.
ఆగస్టు మొదటి వారం 1 నుంచి 7వ తారీఖు వరకు ప్రపంచ world breastfeeding week celebration చేసుకుంటాము. ప్రతి ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ అనేది close the gap, breastfeeding support for all. అంటే ఇప్పుడు మనకి అందరికీ తెలుసు, తల్లిపాలు ఇవ్వడం వల్ల బేబీకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ సొసైటీకి కానీ ఎంత ఉపయోగాలు ఉన్నాయని. అయినా కూడా మనం పర్సంటేజ్ అనేది చూస్తుంటే 100% పిల్లలకి తల్లిపాలు ఇవ్వడం అనేది మొదటి గంటల్లోనో లేదా ఫస్ట్ 6 నెలలు తల్లిపాలు తప్ప ఇంకా వేరే ఏమి ఇవ్వడము జరగట్లేదు. సో దాని గురించి ఎందువల్ల ఇలా అవుతుంది అనేది చూసుకొని దానికి సొల్యూషన్స్ కనిపెట్టి అది ప్రమోట్ చేయడం అనేది ఈ వీక్ మొత్తం అన్ని స్టేట్స్లో అన్ని డిస్ట్రిక్ట్స్లో అనేది మనం చేస్తుంటాము. తల్లి పాలు ఇవ్వడం వల్ల బేబీకి వచ్చి ఇన్ఫెక్షన్ రేట్ అనేది తక్కువ ఉంటుంది, నవజాత శిశు మరణాలు కూడా తక్కువ ఉంటుంది, బేబీకి వచ్చే నిమోనియా కానీ లూస్ మోషన్స్ కానీ చెవు ఇన్ఫెక్షన్ కానీ తక్కువ ఉంటుంది. తల్లికి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. తల్లిపాలు ఇవ్వడం వల్ల తనకి రొమ్ము క్యాన్సర్ రావడం కానీ ఓరియన్ క్యాన్సర్ రావడం కానీ వెయిట్ ఎక్కువ అవ్వడం కానీ తగ్గుతుంది. సో బీపీ కూడా తగ్గుతుంది. తల్లికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తల్లిపాలు ఇవ్వడం వల్ల. అలానే మనం సొసైటీకి కూడా తల్లిపాలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మనం మిగతా పౌడర్ అనేది కాస్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదు. సో ఫైనాన్షియల్ బర్డన్ కూడా సొసైటీకి అనేది తగ్గుతుంది.